మొఘల్ సైన్యాలతో పోరాడి వారిని కథన రంగం నుంచి పారిపోయేటట్లు చేసిన అతి కొద్ది వీరుల్లో మరాఠా సామ్రాజ్యనేత అయిన ఛత్రపతి శివాజీ కూడా ఒకరు. శివాజీ కాలంలో దక్కన్ను ఆక్రమించుకోవడానికి నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. ఒకానొక దశలో శివాజీతో మొఘలులు రాజీకి వచ్చారంటే ఆయన వీరత్వం ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఇక శివాజీ ఆకస్మిక మరణంతో ఆయన తనయుడు సంభాజీ అధికారం చేపట్టారు. తొమ్మిదేళ్ల పాటు సంభాజీ సైతం తండ్రిలాగే పోరాటం సాగించారు. శౌర్యం, ధైర్య సాహసాలకు పేరుగాంచిన వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్. ఈయనకు ఎనిమిది మంది సంతానం. అందులో ఆరుగురు కూతుర్లు, ఇద్దరు కొడుకులు. పెద్ద కుమారుడు సంభాజీ మహారాజ్ శివాజీ పెద్ద భార్య అయిన సాయిబాయికి జన్మించారు. అయితే పదహారు వందల యాభై ఏడులో సంభాజీ పుట్టిన తర్వాత చిన్న వయసులోనే తల్లిని కోల్పోయారు. దాంతో శివాజీ తల్లి అయిన జీజీబాయి దగ్గరే పెరిగారు సంభాజీ. అయితే జీజీబాయి సంభాజీని పాండిత్యంలో, సైనిక శిక్షణలో ప్రభావంతుడిగా తీర్చిదిద్దింది. అందుకే అతన్ని చావా అని పిలుచుకుంటారు. చావా అంటే సింహం పిల్ల అని అర్థం. సింహం శివాజీ అయితే అతని కొడుకు చావా అంటే సింహం పిల్ల అని అర్థం. మరాఠా సామ్రాజ్యాన్ని పరిపాలించిన రెండో పాలకుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ తనయుడు సంభాజీ జీవిత చరిత్ర ఆధారంగా తెరకెక్కిన చావా సినిమా బాక్సాఫీసు వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తుంది. తన నటనతో సంభాజీ పాత్రకు విక్కీ కౌశల్ ప్రాణం పోస్తే ప్రేక్షకుల హృదయాలను హత్తుకునేలా దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్న ఈ సినిమా సోషల్ మీడియాలో ప్రశంసలు జల్లు కురుస్తుంది. హిందూ రాజ్య స్థాపనే లక్ష్యంగా తన పోరాటం సాగించిన శివాజీ మహారాజ్ నాటి మొఘల్ పాలకుడు ఔరంగజేబుకు కంటి మీద కునుకు లేకుండా చేశారు. గెరిల్లా వ్యూహాలతో మొఘల్ సైన్యాలను మట్టి కరిపించిన శివాజీ పదహారు వందల డెబ్బై నాలుగులో రాయగఢ్ కోటలో మరాఠా సామ్రాజ్య నేతగా ఛత్రపతి బిరుదుతో పట్టాభిషక్తుడయ్యారు. కేవలం హిందుత్వమే కాదు, న్యాయబద్ధమైన పరిపాలన, సంక్షేమం, సమర్థవంతమైన పన్నులపై శివాజీ దృష్టి పెట్టారు. తన దేశభక్తి, ధైర్యం, నాయకత్వంలో తరతరాలకు ప్రేరణగా నిలిచారు. తన ధైర్య సాహసాలతో భారత చరిత్రలో తనకంటూ ఓ అధ్యయనాన్ని శివాజీ లిఖించుకున్నారు. అయితే ఛత్రపతి శివాజీ ఆకస్మిక మరణంతో మరాఠా సింహాసనాన్ని ఆయన పెద్ద కుమారుడు సంభాజీ అధిరోహించి తొమ్మిదేళ్ల పాటు రాజ్యాన్ని కాపాడుతూ వచ్చారు. ఓవైపు రాజ్యంలో అస్థిర పరిస్థితులను చక్కదిద్దుతూ ఇంకోవైపు మొఘలులతో తన తండ్రి శివాజీలాగే పోరాటం సాగించేవారు. ఆయన జీవితంలో జరిగిన సంఘటనల ఆధారంగానే చావా అనే సినిమా రూపొందింది. చావా అనగా సింహం పిల్ల అని అర్థం. సంభాజీ జీవితం గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సంభాజీగా ప్రసిద్ధి చెందిన సంభాజీ రాజే శివాజీ రాజే భోంస్లే పదహారు వందల ఎనభై ఒకటి నుంచి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు మరాఠా రాజ్యాన్ని పాలించారు. పదహారు వందల యాభై ఏడు మే పద్నాలుగున శివాజీ సాయిబాయిలకు మొదటి సంతానంగా జన్మించిన సంభాజీ రెండేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఆయన బాల్యమంతా శివాజీ తల్లి జీజియాబాయి దగ్గరే గడిచింది. పిలాజీ షెర్కే కుమార్తె జీవుబాయిని సంభాజీ వివాహం చేసుకున్నారు. తర్వాత కాలంలో ఆమె యేసుబాయిగా పేరు మార్చుకున్నారు. అయితే సంభాజీ అనేక సైనిక దాడులకు నాయకత్వం వహించేవారు. అందులో ముఖ్యమైనది మొఘల్ పాలనలోని బుర్హాన్పూర్పై దాడి. నాటి మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు దక్కన్ను జయించాలనే ప్రయత్నానికి సంభాజీ అడుగడుగునా అడ్డుపడేవారు. మరాఠా రాజ్యాన్ని కాపాడుకోవడానికి పదహారు వందల ఎనభై రెండు నుండి పదహారు వందల ఎనభై తొమ్మిది వరకు అనేక పోరాటాలు సాగించారు. సంభాజీ అధికారంలోకి వచ్చిన కొద్ది కాలానికే తన హత్యకు కుట్రలు చేస్తున్న వ్యక్తులను గుర్తించారు. అంతర్గత విభేదాలు ఉన్నప్పటికీ మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించి తన తండ్రి స్థాపించిన హిందూ స్వరాజ్యాన్ని రక్షించారు. కానీ పదహారు వందల ఎనభై తొమ్మిదిలో సంభాజీని ఔరంగజేబ్ బంధించి రోజుల తరబడి చిత్రహింసలకు గురిచేశారు. అత్యంత దారుణంగా పదహారు వందల ఎనభై తొమ్మిది మార్చి పదకొండున సంభాజీని ఉరితీశారు. అయితే మరణం కళ్ళ ముందు ఉన్నప్పటికీ ఆయన భయపడలేదు. మతం మారితే వదిలేస్తానన్న ఔరంగజేబు ప్రతిపాదనను తిరస్కరించిన ఆయన హిందూ ధర్మం కోసం ప్రాణాలు వదలడానికే మొగ్గు చూపారు. సంభాజీ ధైర్యమే మరాఠాల హృదయాల్లో ఆయనకు శాశ్వతమైన స్థానాన్ని సంపాదించి పెట్టింది. సంభాజీ మహారాజ్ ధైర్యం, జ్ఞానం, సవాళ్ళను ఎదుర్కొని నిలబడిన విధానం నేటి తరానికి పట్టుదల, దేశభక్తికి అమూల్యమైన పాఠాలను నేర్పుతున్నాయి. అనేక సవాళ్ళని ఎదుర్కొన్నప్పటికీ ఆయన నిర్భయంగా దృఢ సంకల్పంతో ఉన్నారు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గొద్దని చాటారు. అయితే సంభాజీ ఒక పరిశోధకుడిగా కూడా రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఓవైపు అలుపెరగని పోరాటం చేస్తూనే మరోవైపు పలు భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. విద్య, విజ్ఞానానికి ఆయన ప్రాధాన్యం ఇచ్చారు. ఆయన యుద్ధ వ్యూహాలు, నాయకత్వం నుంచి చాలా నేర్చుకోవచ్చు. తాను నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ప్రజల కోసం ఆయన చేసిన త్యాగం, వారి పట్ల ఆయన చూపిన విధేయత అనర్వచనీయం. అన్నిటికీ మించి ఆయన దృఢ సంకల్పం, క్రమశిక్షణ, స్వావలంబన నేటి తరానికి స్ఫూర్తిగా నిలుస్తాయి. నిజమైన బలం కేవలం అధికారంలో కాదు, వ్యక్తిత్వం, పట్టుదలతో ఉంటుందని ఆయన జీవితం తెలియజేస్తుంది. హిందూ దేశాన్ని ఇస్లాం దేశంగా మార్చడం ఔరంగజేబు స్వప్నం. అతనికి పూర్వం అనేక మంది ఈ ప్రయత్నం చేసేవారు, కానీ వాళ్ళ సఫలం కాలేకపోయారు. షాయిస్తా ఖాన్, దిలేర్ ఖాన్, దావూద్ ఖాన్, మహబత్ ఖాన్, బహదూర్ ఖాన్ మొదలగు అసమాన పరాక్రమశాలురు ఔరంగజేబు సేనాపతులు, సుబేదార్లు. వీళ్ళంతా పరాజితులయ్యారు. వివిధ యుద్ధాలలో కూడా వందలాది సేనానులు, సర్దారులు చనిపోయారు. యాభై నుండి అరవై వేల మంది సైనికులు కూడా చనిపోయారు. ఢిల్లీ మొఘల సామ్రాజ్య పరువు ప్రతిష్టలు మట్టి కొట్టుకుపోయినవని ఔరంగజేబు స్వయంగా దక్షిణాదిపైకి దాడికి వెళ్లాలని అనేకసార్లు అనుకున్నారు. కానీ రక్షణ సమస్యతో మానుకున్నారు. శివాజీ ఉన్న సమయంలో భయంతో వణికిపోయేవాడు ఔరంగజేబు. పరాజితుడైతే పరువు పోతుందని కూడా ఆలోచించాడు. శివాజీ పదహారు వందల ఎనభైలో మరణించడంతో భయం తొలగిపోయింది. మంచి అవకాశం వచ్చింది.
శివాజీ హిందూ స్వరాజ్యాన్ని పటిష్టపరిచి గొప్ప ప్రతిష్టనే సంపాదించారు. దాన్ని బాగా నిలబెట్టుకోలేకపోయారు సంభాజీ. శివాజీ హిందూ సింహాసనానికి గొప్ప గౌరవాన్ని సమకూర్చారు. సంభాజీ గొప్ప యోధునిగా మాత్రం పేరు పొందారు. సంభాజీ మొఘల్ పాలకులకు చుక్కలు చూపించారు. మొఘలుల వలన హిందూ మహిళలు ఏమాత్రం ఇబ్బంది పడినా సహించేవాడు కాదు. మొఘలుల వలన వాళ్ళ పాలన వలన హిందూ మహిళలు ఏమాత్రం ఇబ్బంది పడినా సహించేవాళ్ళు కాదు సంభాజీ. మొఘలుల వలన తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్న హిందూ స్త్రీల మాన ప్రాణాలు కాపాడే బాధ్యతను తీసుకున్నారు. ఔరంగజేబు సర్దారులు, సేనానులు ఎవరూ కూడా సంభాజీతో తలపడ్డానికి ముందుకు వచ్చేవారు కాదు. సంభాజీ పరాక్రమం అటువంటిది. ఔరంగజేబు తన పెద్ద కుమారుని సంభాజీపైకి దాడికి వెళ్ళమన్నాడు. ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న సేనాని అమీర్ ఖాన్ను తోడు వస్తే తాను సంభాజీపై దాడికి వెళ్తానన్నాడు. అమీర్ ఖాన్ను అక్కడి నుండి పిలిస్తే ఆ భూభాగం ఆఫ్ఘనిస్తాన్ శత్రువశమైపోతుందని, సంభాజీని ఎదిరించడానికి తన సేనాపతులెవ్వరూ సిద్ధంగా లేరని తేల్చి చెప్పారు. అయితే వీలు లేని పరిస్థితుల్లో ఔరంగజేబు మహారాష్ట్రపై దాడి ప్రయత్నానికి తాత్కాలికంగా విరమించుకున్నారు. మూడేళ్ల పాటు బీజాపూరు, గోల్కొండ సుల్తాన్లను లొంగదీసుకునే ప్రయత్నం కూడా చేశారు. ఇది మంచి అవకాశం సంభాజీకి. కానీ అయినా దీని నుండి లాభం పొందే ప్రయత్నం సంభాజీ పెద్దగా చేయలేదు, దాన్ని పట్టించుకోలేదు. తనపై ఔరంగజేబు దాడికి వచ్చినప్పుడు చూసుకుందాంలే అని సంభాజీ అంతరంగ వ్యవహారాలను చక్కదిద్దుకోవడంలో మునిగిపోయారు. అయితే ఔరంగజేబు ఈ స్థితిని గమనించాడు. లాభం పొందేందుకు ముందడుగు వేశాడు. మహారాష్ట్ర హిందూ స్వరాజ్య భాగాలపై దాడికి సేనల్ని కదిలించాడు. మొఘల సైనికులు కాందేశ్ మరియు కొంకణ ప్రాంతాలను తన వశం చేసుకున్నారు. అయితే సంభాజీ బ్రతికి ఉన్నంత వరకు మహారాష్ట్రను స్వాధీనం చేసుకోవటం సాధ్యం కాదని ఔరంగజేబు గ్రహించాడు. స్వరాజ్య పోరాటాలలో సంభాజీ బాగా ఆరితేరి ఉన్నారు. ఎలాగైనా సంభాజీని నిర్బంధించి తన వైపు తిప్పుకోవాలని అనుకున్నాడు ఔరంగజేబు. అలా చేస్తేనే దక్షిణాదిలో ఉన్న మహారాష్ట్రలో మొఘల సామ్రాజ్య విస్తరణ సాధ్యమవుతుందని గ్రహించాడు ఔరంగజేబు. సంభాజీని నిర్బంధించడానికి వ్యూహం ఆలోచించారు. అయితే ఇక్కడ సంభాజీ మహారాజు చేసిన తప్పేంటంటే సంభాజీ శివాజీలా సమగ్రమైన ఆలోచన చేయలేకపోవటమే ఆయన చేసిన తప్పు. మంత్రులు, సేనానులు, ప్రజలు అందరి సమ్మతితో సింహాసనం ఎక్కి ఉండాల్సింది. కానీ శివాజీ చనిపోగానే వెంటనే సంభాజీ సింహాసనాన్ని అధిష్ఠించిన కారణంగా అన్నీ తెలిసి రాలేదు. శివాజీ వద్ద పనిచేసిన అనుభవజ్ఞులైన పెద్దలను లెక్క చేయకుండానే సంభాజీ ఔరంగజేబుతో నిరంతర యుద్ధాలతో గడిపారు. తాను వీరయోధుడైనందున శివాజీ ఏర్పాటు చేసిన వ్యవస్థ కారణంగా సులభంగానే ఔరంగజేబును ఎదుర్కొన్నారు. సంభాజీ వ్యవహారం గిట్టని వారు రాజకుటుంబంలో వారసత్వ కలహాల ప్రభావంతో సంభాజీకి వ్యతిరేకంగా ఔరంగజేబుకు సహకరించారు. పదహారు వందల ఎనభై తొమ్మిది ఫిబ్రవరిలో విశ్వాసఘాతకం కారణంగా ఔరంగజేబు సంభాజీని బంధించగలిగాడు. అయితే సంభాజీలో తన ఏకపక్ష నిర్ణయాలకు పశ్చాత్తాపం కలిగింది. కానీ అప్పటికే ప్రమాదం ముంచుకొచ్చేసింది.
ఔరంగజేబు సంభాజీని ఇస్లాం మతం స్వీకరించి తనకి లొంగిపోమని ఆదేశించాడు. కణం కణం క్షణక్షణం తండ్రి అడుగుజాడల్లో హిందూ స్వరాజ్యం కోసం తపించిన సంభాజీ మతం మారి ప్రాణాలు కోల్పోయాడనే అపరాధం తనకి రానివ్వనని సంభాజీ గట్టిగా నిలిచారు. ఔరంగజేబు ఆదేశాన్ని సాహసోపేతంగా తిరస్కరించారు. ఔరంగజేబు క్రుద్ధుడయ్యాడు. కాళ్ళు చేతులు ఏమాత్రం కదల్చడానికి వీలు లేకుండా గట్టిగా కట్టివేసి పూర్తిగా నిర్బంధించి సంభాజీని తన ముందుకు తీసుకుని రమ్మన్నాడు. మళ్ళీ మళ్ళీ ఇస్లాంలోకి మారమని తీవ్రంగా హింసించారు. సంభాజీ బాధల్ని సహిస్తూనే చిరునవ్వు చిందిస్తూనే ఔరంగజేబును ధిక్కరించారు. ప్రాణభీతి ఏమాత్రం లేదన్నారు. ఔరంగజేబు కోపం పరాకాష్ఠకు చేరింది. నలభై రోజుల పాటు చిత్రహింసలు పెట్టారు. కనుగుడ్లు గోళ్లు పీకేశారు. బ్రతికుండగానే చర్మం వలిచారు. ఇప్పటికైనా ఇస్లాంలోకి మారతావా అని నాకిచ్చి పెళ్లి చేస్తా అన్నా కూడా నేను మీ మతంలోకి మారను అని, ఒక్క కోటను కూడా స్వాధీనం చెయ్యను అని సింహంలా ధైర్యంగా గర్జించి గట్టిగా చెప్పారు సంభాజీ.
నీ కూతుర్ని
చివరకు మార్చి పదకొండు పదహారు వందల ఎనభై తొమ్మిదిన అనువులు బాసారు. అంతటితో ఔరంగజేబు కోపం చల్లారలేదు. సంభాజీ శవాన్ని ముక్కలు ముక్కలు చేసి నదిలో పారేయమన్నాడు. పూణే దగ్గర భీమా నది ఒడ్డున ఔరంగజేబు సైన్యాలు వెళ్లిపోయిన తర్వాత గ్రామస్తులు వచ్చి సంభాజీ శరీరాన్ని కుట్టి అంతిమ సంస్కారం చేశారు. ఆ స్థలంలో ఇప్పుడు భవ్యమైన స్మారకం నిర్మాణమై అందరికీ ప్రేరణిస్తుంది. అయితే ఇలా సంభాజీ వీరమరణం పొందారు. ఆ తర్వాత ఛత్రపతి సంభాజీ మహారాజ్ భార్య యేసుబాయి భోంస్లే గురించి మరాఠాలు ఇప్పటికీ చెప్పుకుంటారు. చారిత్రక విషయాలను సినిమా రూపంలో చిత్రీకరిస్తుంటే యేసుబాయి లాంటి వీరవనితల గురించి ప్రజలకు తెలుస్తోంది. చావా సినిమా చూసిన వారందరికీ యేసుబాయి గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి ఖచ్చితంగా పుడుతుంది. ప్రముఖ చారిత్రక వ్యక్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు సంభాజీ మహారాజ్, ఆయన భార్య యేసుబాయి భోంస్లే సినిమాలో చూసిన దానికన్నే ఈమె గురించి తెలుసుకోవాల్సిన విశేషాలు చాలా ఉన్నాయి. యేసుబాయి పెళ్లి చిన్నప్పుడే, అంటే పదహారు వందల అరవై నాలుగులో కేవలం ఏడేళ్ల వయసులో సంభాజీతో వివాహమైంది. యేసుబాయి దేశ్ముఖ్ల కుటుంబానికి చెందిన అమ్మాయి. మహారాష్ట్రలోని తాల్ కొంకణి ప్రాంతంలో ఈ దేశ్ముఖ్లు ఎంతో శక్తివంతమైన వారు. శివాజీ తన మరాఠా సామ్రాజ్యాన్ని విస్తరించాలన్న కోరికతో దేశ్ముఖ్ల అమ్మాయిని తన ఇంటికి కోడలుగా తెచ్చుకున్నారు. అయితే యేసుబాయి మంచి రాజకీయ నిపుణురాలు. అప్పట్లో బాల్య వివాహాలే ఉండేవి కనుక చాలా చిన్న వయసులోనే వివాహాలను చేసేవారు. అలా సంభాజీకి యేసుబాయికి కూడా వివాహం జరిగిపోయింది. యేసుబాయి మరాఠా సర్దార్ అయిన పిలాజీరావు షిర్కే కూతురు. ఆమె కేవలం ఛత్రపతి సంభాజీ మహారాజ్ భార్య మాత్రమే కాదు, మంచి రాజకీయ నిపుణురాలు కూడా. మరాఠా సామ్రాజ్యంలోని రాజకీయ అల్లకల్లోల పరిస్థితులు ఏర్పడినప్పుడు వాటిని సరిదిద్దడానికి సహాయపడిన రాజకీయ నాయకురాలుగా కూడా ఎదిగింది. పదహారు వందల ఎనభై తొమ్మిదిలో ఆమె భర్త సంభాజీని మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు ఉరితీశాడు. ఆ సమయంలో అందరి మహిళల్లా ఆమె ఏడుస్తూ కూర్చోలేదు. అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా అద్భుతమైన దౌత్య సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ప్రదర్శించింది. పదహారు వందల ఎనభై నుండి పదిహేడు వందల ముప్పై వరకు యేసుబాయి మరాఠా సామ్రాజ్యానికి బలమైన పునాదిలా నిలిచారు. ఔరంగజేబుతో భర్త పోరాడుతున్నప్పుడల్లా ఆమె కూడా రాజకీయ యుద్ధ తాంత్రికతను ప్రదర్శించారు. సంభాజీ మరణించిన వెంటనే తన మరిది యువరాజ్ రాజారాంను తదుపరి ఛత్రపతిగా ప్రకటించారు. సంభాజీ మరణం తర్వాత కూడా ఏడు నుంచి ఎనిమిది నెలల పాటు ఆమె యుద్ధాన్ని కొనసాగేలా చేశారు. యుద్ధంలో ఓటమి తరువాత ఔరంగజేబు ఆమెను సుమారు ముప్పై సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచారు. అయితే ఆమె కూడా బలంగానే నిలిచి మరాఠా సామ్రాజ్యం పడిపోకుండా చూసుకున్నారు. చరిత్రలో ఎక్కువ మంది రాణులు కేవలం అంతఃపురానికే పరిమితమయ్యారు. కానీ యేసుబాయి అలా కాదు. భర్తతో కలిసి రాజ్యాన్ని పాలించేందుకు ముందుకు వచ్చారు. భర్త యుద్ధాల పేరుతో ఎక్కువ కాలం రాజధానికి దూరంగానే ఉన్నప్పుడు తన సొంత నిర్ణయాలు తీసుకొని రాజ్యాన్ని ముందుకు నడిపించారు. ఛత్రపతి రాజధానిలో లేనప్పుడు స్వరాజ్యాన్ని చూసుకునే అధికారాలను కలిగి ఉన్న ప్రధాన వ్యక్తిగా ఆమె మారారు. భారతదేశ చరిత్రలో గొప్ప మహిళల్లో యేసుబాయి కూడా ఒకరు. ఆమె మరాఠా సామ్రాజ్యంలో తనదైన ముద్రను వేసుకున్నారు. ఇప్పటికీ కూడా శివాజీ రాజా, సంభాజీ రాజాతో పాటు యేసుబాయిని కూడా మరాఠాలు తలుచుకుంటూనే ఉంటారు. యేసుబాయిలోని ధైర్యమే మరాఠా సామ్రాజ్యాన్ని పూర్తిగా కూలిపోకుండా చేసింది, అలాగే కాపాడగలిగింది కూడా. ఇలాంటి ఎంతో మంది సమరయోధులు పుట్టిన దేశం మనది. వారికి సెల్యూట్ చేస్తూ ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోవద్దు. Bye, see you the next video.